నేనిది సాధించాలి. అనుకూలము ప్రతికూలము రెండు లేవు. లక్ష్యమును సాధించుట ఒక్కటే, అంతే. కష్టమా సుఖమా ఒకనాడు నేను అనుకున్నదవుతాను. అప్పటి వరకు నేను ఇలా కష్టపడవలసి. ఇక అనుకూల ప్రతికూలములకు లొంగకుండా ఉండగలిగిన వాడెవరో వాడే లక్ష్యమును సాధించగలడు. గాలి, నీరు, నిప్పు, ఎండ, ప్రాణాలు, భయం ఏముండవు. లక్ష్య సాధన ఒక్కటే.
హాయ్ గైస్, ఈరోజు అయితే ఒక స్పెషల్ డే కాదు కాదు ఒక స్పెషల్ వీడియో అనమాట. Five hundred K celebration video, short and క్యూట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. చూశారు కదా ఇంట్రో వీడియో అయితే ఎలా అనిపించింది? బాగా అనిపించిందా? అంతా ఓకే. ఆ ఫైవ్ హండ్రెడ్ కే అనే దగ్గర లొకేషన్ బాగాలేదంటారా? మాకు కూడా తెలుసు, చాలా తిప్పలు పడినాంలేండి ఆ వీడియో తీయడానికి, ఆ డ్రోన్ ఎగిరేసేకి. ఎందుకంటే వర్షం పడుతుంది, వీడియో తీయాలి, ఇంటికి పోవాలి, మాకు టైం లేదు, ఎన్ని చెప్పాలంటే ఇంకా వద్దులేండి దాని గురించి ఎందుకు. బట్ ఇంట్రో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అంతా ఓకే. ఈ బాక్స్లు ఏంటి అనుకుంటున్నారా? ఈ బాక్సుల గురించి మాట్లాడే కంటే ముందు first of all five hundred K అయినందుకు మీ అందరికీ చాలా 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 thanks. ఇది మీ సపోర్ట్ లేకపోతే ఫైవ్ హండ్రెడ్ కే అనేది it's not a number, it's a people అనమాట. ఒక్కసారి ఊహించుకోండి, నేను ఎప్పుడు ఊహించుకుంటుంటాను అనమాట. ఫైవ్ హండ్రెడ్ కే అని చెప్పి మనం ఈజీగా నోట్తో చెప్పేస్తాం, కానీ ఒక పది మంది లేదా వంద మంది ఇంటికి వస్తేనే ఒక టెంట్ వేస్తాం. అలాంటిది వెయ్యి మంది వస్తే ఆ సందు నిండిపోతుంది. అలాంటిది పదివేల మంది, లక్ష, అట్లాంటిది ఐదు లక్షల మంది మన ఛానల్లో సబ్స్క్రైబర్లు అంటే it's not a small thing. చాలా చాలా మంచి అచీవ్మెంట్ అది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగే వన్ మిలియన్కి చాలా దగ్గరగా ఉన్నాము. మీ సపోర్ట్తో వన్ మిలియన్ కూడా చేసేస్తారని నాకు తెలిసి. ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. ఫైవ్ హండ్రెడ్ కేకి మేము సెలబ్రేషన్ ఏం చేసుకున్నామంటే, యాక్చువల్గా నాకు ఇంకా గుర్తుంది ఇప్పటికి ఈ రోజుకి నాకు హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయినప్పుడు నా ఛానల్లో ఎవరైతే యాక్ట్ చేశారో ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి పెద్దగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఆ క్లిప్స్ కుదిరితే వేస్తాను చూడండి స్క్రీన్ పైన. ఇంకా ఫైవ్ హండ్రెడ్ కేకి ఇంకెంత పెద్దగా చేసుకోవాలి అని ఎక్స్పెక్ట్ చేయకండి. చాలా short అండ్ స్వీట్గా చాలా short అండ్ స్వీట్గా వీడియో అయితే షూట్ చేసాం. జస్ట్ నా వీడియోస్లో యాక్ట్ చేసే లడ్డు, లేదంటే చరణ్ బాబాయ్ అని పిలిచినాడు కదా ఆ అబ్బాయి కావచ్చు, నేను, మేము ముగ్గురు వెళ్ళి పార్క్లో కేక్ కట్ చేసుకొని జస్ట్ అట్లా తినేసి అయిపోయింది అనుకుందామని మేము అనుకుంటే మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట. మేము వస్తాం పార్కుకి రాకూడదు అని. అంతకంటే బాగేమా నా ఫ్యామిలీతో కలిసి ఆ సెలబ్రేషన్ స్వీట్గా క్యూట్గా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ క్లిప్స్ కూడా వేస్తాను చూడండి.
ఫైవ్ హండ్రెడ్ కే సెలబ్రేషన్స్ కోసం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కేక్ అయితే కోస్తున్నాము. మన టీం అందరినీ ఫ్రేమ్లోకి ఎంటర్ చేద్దాం. ఒకసారి వచ్చేసేయండి అందరూ.
అంతేనా? కంగ్రాచులేషన్స్, thank you చెప్పరా వాళ్ళకి.
Thank you.
First cake piece అయితే మీకే. ఇట్లా కెమెరామ్యాన్ లేపేసినాడు మీ కేక్ పీస్. ఇంతసేపు ఫ్రేమ్లో లేడు, ఇప్పుడు ఫ్రేమ్లో వచ్చినాడు ఎవరు అనుకుంటున్నారా? మీకు ఇంత అద్భుతంగా వీడియోలు రావడానికి కెమెరా వెనకాల కష్టపడుతున్నాడు మా అన్న. ఇప్పుడే మా వాళ్ళు అయితే కేక్ అంతా కంప్లీట్ చేసినారు. మళ్ళీ ఎందుకు వచ్చినామంటే స్ప్రేలు చేసినాము, స్ప్రేలు కొట్టేది మర్చిపోయినాము. రెండు ఎనికి పోతే కెమెరామ్యాన్ మా వాళ్ళకి స్ప్రేలు అయితే కొడదాం. అయ్యో అది రాలే, ఇది ఇది ఫోకస్.
ఇంకా ఈ బాక్స్లు ఏంటి అనేది మీకు ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇదేంటంటే నా కష్టార్జితం అని చెప్పుకోలేను, కానీ నాతో ఉన్న గేర్ అనమాట మొత్తము మ్యాక్బుక్ ప్రో. యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్లో మానిటైజేషన్ అయిన తర్వాత ఎవరే కానీ వీడియోలు ఆపరు. అవ్వలేదు రా మానిటైజేషన్, ఎన్ని రోజులు ప్రయత్నించినా అని చెప్పి వీడియోలు వదిలేసిన వాళ్ళు ఉంటారు. కానీ మానిటైజేషన్ అయిన వన్ వీక్ are two వీక్స్కే నేను వీడియోస్ అయితే ఆపేసా నా ఛానల్లో. ఎందుకంటే వన్ అండ్ ఓన్లీ పీసీలో ఎడిటింగ్ నేర్చుకోవాలి. shorts లో ఎంత ఎడిటింగ్ చేసినా ఇంకా కొంచెం ఏదో కావాలి అని చెప్పేసి పీసీలో అయితే ఎడిటింగ్ నేర్చుకున్నాను. ఇది ఒక టూ పాయింట్ వన్ ల్యాక్ మా డాడీ నాకు నా మీద నమ్మకంతో తీసిచ్చాడు. ఆ తర్వాత రీసెంట్గా వీడియోలు మంచిగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేయాలని చెప్పేసి కెమెరా తీసుకున్నాను, సెవెన్ are five. దీనికి lens Sigma twenty four seventy mm తీసుకున్నాను. ఇవి రెండు అరౌండ్ ఫోర్ ల్యాక్స్ వరకు వచ్చింది. షేర్ బేసెస్ తీసుకున్నానులేండి వేరే అన్నతో, ఏదో లక్షలు వస్తున్నాయి తీసుకుంటున్నాడా, అది అసలు కానీ కాదు, మనకు వచ్చేది ఏం లేదు కానీ పోయేదే ఉంది. ఇదైతే షేర్ బేసెస్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఒక మంచి లైట్ పడుతుందా, ఎల్సీఆర్ ఫైవ్ హండ్రెడ్, ఇది ఒక థర్టీన్ థౌసండ్. అసలు చెప్పడం మర్చిపోయాను, నా లైఫ్లో నేను ఇంతవరకు అనుకోలేదు ఒక వన్ సిక్స్టీ జీబీ మెమొరీ కార్డుకి థర్టీన్ థౌసండ్ పెడతానని చెప్పేసి పెట్టాల్సి వచ్చింది. ఎందుకు బ్రో అంత అనే డౌట్ మీకు రావచ్చు. ఎందుకంటే సెవెన్ are ఫైవ్లో four K eight K video recording అయితే ఉంటుంది. అంత క్వాలిటీ రెజల్యూషన్తో మనం రికార్డ్ చేయాలంటే మెమొరీ కార్డు అంతే పవర్ఫుల్గా ఉండాలి. మనం ఏదో ఒక నార్మల్ బేసిక్ మెమొరీ కార్డ్ వేసామనుకోండి, హీటింగ్ ఇష్యూస్ రావచ్చు, అసలు రికార్డ్ ఆప్షనే రాదు నిజం చెప్పాలంటే. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా మంచిగా ఒకసారి కదా పెట్టుబడి పెట్టడం అన్నట్టు తీసేసుకున్నాను.
Short films very soon plan చేస్తాము. కొంచెం టీం కోసం అయితే వెతుకుతున్నాం. మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి మా టీంలో జాయిన్ కావాలా అని చెప్పేసి మీకు ఏమన్నా ఆలోచన ఉంటే చూడండి, Mr.Nandesh అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో నాకు డిఎం చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను మీకు. అలాగే అనంతపురం వాళ్ళైతే బెస్ట్ అనమాట, ఎందుకంటే మాది లోకల్ అనంతపురము. మీరు అనంతపురంలో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. ఫ్యూచర్లో షార్ట్ ఫిలిమ్స్ అయితే కంటెంట్ స్క్రిప్ట్లు అయితే రెడీగా ఉన్నాయి, బట్ కొంచెం టైము ఇవన్నీ కావాలి కదా, సో దానికోసమని వెయిట్ చేసాము. ఇదే అనమాట వీడియో. మీకు ఎలా అనిపించింది? ఎప్పుడూ నేను ఇలా ముందుకు వచ్చి నేను ఇవి తీసుకున్నా అది తీసుకున్నా అని చెప్పలేదు, బట్ మేము వెనకలు ఎంత కష్టపడతాం అనేది మాకు తెలుసు. ఒక వీడియో తీయడానికి, ఒక short తీయడానికి. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వన్ మిలియన్కి అయితే మనం దగ్గరగా ఉన్నాము. ఇంట్రో వీడియో ఎలా ఉందో కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. Thank you guys, thank you, that's all.